ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మే నెలలో మకర రాశి వారి యొక్క గోచార ఫలాలు ఎలా ఉంటాయో పరిశీలిస్తే, మకర రాశిలో జన్మించిన వారు ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాల వారు, శ్రవణం 1, 2, 3, 4 పాదాల వారు, అలాగే ధనిష్ట 1, 2 పాదాల వారు ఉంటారు. వీరి పేరులో మొదటి అక్షరాలు బో, జా, జీ, జు, జే, జో, బా, కా, జే, జో, కా, గా, గి అనే అక్షరాలతో ప్రారంభమై ఉంటాయి. ఇక ఈ మకర రాశి వారి గ్రహస్థితిని పరిశీలిస్తే వీరికి 1 మే నుంచి మేషరాశి నుంచి వృషభ రాశిలోకి గురుగ్రహం ప్రవేశించడం ద్వారా పంచమ స్థానంలో గురు వస్తాడు. కాబట్టి గురుబలం చాలా బాగా ఉందని చెప్పవచ్చు. ఈ సంవత్సరం అంతా కూడా గురుబలం ఉంటుంది. చాలా కాలంగా 2 సంవత్సరాలుగా గురుబలం లేని ఈ రాశి వారికి గురుబలం ఈ సంవత్సరం మెండుగా ఉంటుంది. అలాగే వీరికి పోయిన సంవత్సరం నుంచి కూడా ఏలినాటి శని ప్రభావం ఉండడం కూడా కొంత ఇబ్బందికర వాతావరణమే ఉంది. కాబట్టి ఈ సంవత్సరం ఉన్న అత్యధిక ఫలితాల లోపల నవంబర్ నుంచి రాహు 3వ స్థానంలోకి వచ్చాడు. కాబట్టి రాహు అనుకూలంగా ఉన్నాడు. ఇప్పుడు శని ఏలినాటి శని ప్రభావం ఉంది, కొంత ప్రతికూలత. గురు అర్ధాష్టమంలో ఉండడం చేత పోయిన సంవత్సరం అంతా కూడా గురుచండాలయము అర్ధాష్టమ లో గురు సంచారం వల్ల ఆర్థిక ఇబ్బందులు, చాలా పనులు సాగకపోవడము, ఎక్కడికక్కడ పెండింగ్ అయి ఉండడము, ప్రతిష్టంభించడము జరిగింది. కానీ ఇప్పుడు గురువు రావడం చేత వీరికి చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయని చెప్పు. శాస్త్రంలో చెప్పినట్టుగా గురు అర్ధలాభం తదైశ్వర్యం స్వకర్మ ప్రతి హర్షితం సదా జన స్వజన సౌఖ్యం చ పంచమస్తే భో గురువు అని చెప్పండి. అనగా గురుడు పంచమ స్థానంలో సంచారం చేయడం వల్ల ఆర్థిక ధనలాభము, సంపదలు కూడబెట్టడము, ఆస్తులు కొనడము, వృత్తి వ్యాపారస్తుల వారికి అందరికీ కూడా లాభాలు, అభివృద్ధి, కుటుంబ సౌఖ్యము, ఈ రకంగా చెప్తూ పోతే చాలా అన్ని రకాలుగా కూడా చాలా సౌఖ్యాలు కనిపిస్తాయి. వీరికి ఆరోగ్యం చాలా బాగుంటుంది. ధన విషయంలో ఇబ్బందులు ఉండవు. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, మన్ననలు, కీర్తి ప్రతిష్టలు, వారికి అవార్డులు లభించడము ఇలాగా వస్తాయి. అలాగే 3వ స్థానంలో కుజుడు కూడా అనుకూలము. అలాగే పంచమ స్థానంలో గురువు అనుకూలము. చతుర్థ స్థానంలో బుధ శుక్రులు అనుకూలం. ఈ రకంగా బుధ, శుక్ర, కుజ, గురువుల యొక్క అనుకూలత ఉంది. ఒక శని, రవి యొక్క అనుకూలత. రవి అర్ధాష్టమంలో సంచారం 15వ తారీఖు వరకు ఉంటుంది. కాబట్టి కొంత కుటుంబంలో ఇబ్బందులు, ప్రయాణాల్లో ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ప్రయాణాలు వాయిదాలు పడే అవకాశాలు కూడా ఉంటాయి. లేదా ప్రయాణాలు వాయిదా వేసుకుంటే మంచిది, దానివల్ల మీకు ఇబ్బంది ఉండదు. ఇక పోతే మూడో స్థానంలో కుజశుక్రుల యొక్క సంచారం వల్ల మిత్రులతో మీకు లాభం జరుగుతుంది. ఇష్టకామ్య స్థితి కలుగుతుంది. మీరు ఇంతకాలం ఏదైతే కోరుకుంటున్నారో పనులు సాగకుండా అన్ని ప్రతిష్టంభించిపోయాయో ఆ పనులన్నీ కూడా సాఫీగా సాగుతాయి. ఓ ఉద్యోగం కొరకు అప్లై చేస్తుంటారు, కానీ రావడం లేదు. ఈ సంవత్సరం ఆ ఉద్యోగం వస్తుంది. వివాహం కొరకు ప్రయత్నాలు చేస్తుంటారు, కావడం లేదు, వివాహం జరుగుతుంది. అలాగే మీరు కోరుకున్న ఏదో వెహికల్ కొనాలనుకుంటారు, ఆ వెహికల్ కొనగలుగుతారు. అలాగే మీరు ఇల్లు కొనాలనుకుంటారు, ఎన్నిసార్లు ప్రయత్నించినా మీరు కావాలనుకున్న స్థితిగతుల్లో మీకు మీ బడ్జెట్లో మీకు ఇల్లు దొరకదు. ఇప్పుడు ఈ సంవత్సరం మీకు ఆ రకంగా మీరు కోరుకున్నటువంటి ఇల్లు, కోరుకున్నటువంటి వివాహం, కోరుకున్న వాహనం కానీ, కోరుకున్న ఉద్యోగం కానీ, కోరుకున్న ఏ వస్తువు అయినా కావాలంటే ఇష్టకామ్య స్థితి జరుగుతుంది. అది కుజరాహువుల యొక్క స్థితి వల్ల, మూడో స్థానంలో ఉండడం వల్ల. కుటుంబంలో స్థానంలో శని యొక్క ఇబ్బంది కొంత ఉన్నా దానికి దశరథ కృత స్తోత్రాన్ని పారాయణ చేసుకోండి. శనివారం లోపల హనుమాన్ చాలీసా ఉదయం దుర్ముహూర్త కాలంలో ఆంజనేయ స్వామి తమలపాకులతో వెన్నతో ఆరాధించండి. దానివల్ల మీకు ఇబ్బందులు తగ్గుతాయి. సాయంత్రం పూట 11 సార్లు హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవచ్చు. లేదా ప్రదోష కాలంలో శివాలయం వెళ్ళి శివునికి అభిషేకం చేయించుకోవడం, శివాలయంలో కూర్చొని శివస్తోత్రాలు పారాయణ చేసుకోవడం వల్ల మీకు ఇబ్బందులు తగ్గుతాయి. ఆర్థికంగా చాలా అభివృద్ధిగా ఉంటుంది. అన్ని రంగాల వారికి, వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు, వృత్తి ఉద్యోగస్తుల వారికి, అన్ని ఉద్యోగస్తుల ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు అవి బాగుంటాయి. ఇవి ఈ రకంగా మీకు అన్ని రకాల ఫలితాలు వస్తాయి. వివాహం కాని వాళ్ళు వివాహం కొరకు ప్రయత్నిస్తే వివాహ ప్రయత్నాల్లో మీకు విజయం లభిస్తుంది. దంపతుల మధ్య సఖ్యత, కుటుంబ సౌఖ్యం అధికంగా ఉంటుంది. ఉద్యోగం లేని వాళ్ళు ఎవరైనా ఉద్యోగం కొరకు ప్రయత్నిస్తుంటే ఆ ఉద్యోగాల్లో ఉద్యోగం లభిస్తుంది ఈ సంవత్సరం. కుటుంబంలో శుభకార్యాలు చేస్తారు. ఇంకా చెప్పాలంటే విదేశాలకు వెళ్ళడానికి వీసాల కొరకు అప్లై చేస్తుంటే రిజెక్ట్ అయి ఉంటాయి. కాబట్టి ఇప్పుడు వీసాలకు అప్లై చేయండి, తప్పకుండా మీకు వీసా లభిస్తుంది. గ్రీన్ కార్డు కొరకు అప్లై చేసిన వాళ్ళకి గ్రీన్ కార్డు లభిస్తుంది. ఇంతకాలం రాని 2 సంవత్సరాల నుంచి గ్రీన్ కార్డు రాని వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం గ్రీన్ కార్డు లభిస్తుంది. అలాగే ఉద్యోగాల కొరకు ప్రయత్నిస్తున్న వారికి ఉద్యోగాలు లభిస్తాయి, విదేశాల్లో పోయి చేసుకోవచ్చు. అలాగే ఉద్యోగంలో ఉన్నతి లభిస్తుంది, ఉన్నత ఉంటుంది. అన్ని రకాల శుభాలు ఏ రకంగా చెప్పినా ఇంకా చెప్తూ పోతే ఎంతైనా చెప్పవచ్చు. అన్ని రకాల శుభాలు ఉంటాయి. ముఖ్యంగా వీరు ఆదివారం మాత్రం ఆదిత్య ఉదయ పారాయణం 6 నుంచి 7 రవిహోర ఉంటుంది. ఆ సమయంలో ఆదిత్య ఉదయ పారాయణ చేసుకోండి. మాంసాహారాన్ని భుజించకండి, తల స్నానం చేయకండి, క్షౌరం చేసుకోకండి ఆదివారం రోజు. ఇవన్నీ నియమాలు పాటించండి. దానివల్ల రవిగ్రహం యొక్క అనుకూలత లభిస్తుంది. ఆదిత్య ఉదయ పారాయణ చేయడం వల్ల మీకు ఇంకా త్వరగా ఉద్యోగం రావడానికి కానీ, ఉద్యోగాలకు రావడానికి కానీ, ఈ శత్రుబాధలు తగ్గడానికి కానీ బాగుంటుంది. మీరు కోరుకున్న మీ కోర్టు కేసులో విజయం లభిస్తుంది మీకు ఈ సంవత్సరం. ఇక ఇంకా చెప్పాలంటే మీకు మిత్రుల సహకారం చాలా బాగా లభిస్తుంది. సో ప్రతి విషయంలో మీకు అనుకూలంగా ఉంటే ఎంతటి వారైనా మిమ్మల్ని గౌరవిస్తారు. మీకు శత్రువులే మీకు మిత్రులు అవుతారు. కోర్టు వ్యవహారాల్లో మీకు విజయం లభిస్తుంది. ఆర్థిక సమస్యలు తగ్గుతాయి. సంతానం కొరకు ఎవరైతే ప్రయత్నిస్తున్నా సంతానం కలుగుతుంది. ఈ సంవత్సరం 2 సంవత్సరాలుగా సంతానం కొరకు ప్రయత్నిస్తే కలగని వారందరికీ కూడా ఈ సంవత్సరం సంతానం కలుగుతుంది. స్పెక్యులేషన్లలో ఎవరైనా ఇన్వెస్ట్ చేయాల్సుకుంటే వాటిలలో కూడా మీకు మంచి లాభాలు వస్తాయి. కాబట్టి స్పెక్యులేషన్లో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయొచ్చు. ఈ రకంగా ప్రేమ వివాహాలు కూడా ఫలిస్తాయి ఈ సంవత్సరం చాలామందికి. ఎవరికైనా ప్రేమ వివాహాలు ప్రేమించుకున్న వారు ఉంటారు, వారు ప్రేమ చేసుకోవాలనుకునే వారు ఉంటే వారికి వారి ప్రేమ వివాహాలు ఫలించి వివాహాలు జరుగుతాయి. పెద్దల ఆశీర్వాదంతో జరుగుతుంది తప్పకుండా. అలాగే కాబట్టి ఈ రకంగా మీరు ఆదిత్య ఉదయ పారాయణ చేసుకోవడము, శనివారం దుర్ముహూర్తంలో ఆంజనేయ స్వామి ఆరాధించడము, దశరథ శని స్తోత్రాన్ని పారాయణ చేయడము, అలాగే చేసుకోవడం వల్ల మీకు అన్ని రకాల శుభఫలితాలు కలుగుతాయి. మకర రాశి కాబట్టి శనికి సంబంధించింది కాబట్టి మహాశివరాత్రి రోజు శనికి రుద్రాభిషేకం చేసుకోవడం వల్ల, శనివారం నియమాలు పాటించడం వల్ల ఇంకా మంచి శుభఫలితాలు లభిస్తాయి. శుభమస్తు.